రోజుకే దాదాపు 7 లక్షల కోట్ల రూపాయలు అప్పుల ఊబిలోపటే ఈ తెలంగాణ రాష్ట్రం ఉంది. ఈ తెలంగాణ ఆవిర్భావం ఏదైతే జరిగిన రోజు మిగులు రాష్ట్రంగా ఉన్న ఈ రాష్ట్రాన్ని ఇవాళ 7 లక్షల కోట్ల అప్పుల రూపీ కేసీఆర్ గారు పెట్టడం జరిగింది. ప్రభుత్వానికి వాస్తవంగా ఆ రోజు కేసీఆర్ గారు కూడా లాస్ట్ మినిట్లో చెప్పిండట, రాని అంటే వాళ్ళు ఎవడొస్తారో వచ్చినాక వానికి సుక్కలు చూపించబడతాయి అని చెప్పి. వాస్తవం మేము అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులనే వాస్తవ పరిస్థితి మాకు అర్థమైంది. మొత్తం డొల్లా చేసి మొత్తం కుప్ప చేసిపోయింది. అయినా మేము ప్రభుత్వ పరంగా ఏదైతే చెప్పినామో దాన్ని ఒక గాడిలో పెట్టాలనే ఒక ప్రయత్నంతో తర్వాత ఈ 10 సంవత్సరాలల్లా మన మహబూబాబాద్ నియోజకవర్గమే తీసుకుందాం, మహబూబాబాద్ పార్లమెంటే తీసుకుందాం. ఎక్కడనో రెడ్డి నాయక్ గారు లాంటి వాళ్ళు ఎన్నో వన్ ఎన్నో కాంట్రాక్టర్ను బెదిరించి పడ్డా పడకున్న కొన్ని ఇండ్లు ఎన్నో 100-200 ఇండ్లు కట్టిండ్రు కావచ్చు, కానీ ఎక్కడ కూడా ఏ గ్రామంలో కూడా ఇండ్లు కట్టిన పరిస్థితి గత 10 ఏళ్ల కాంచి ఇండ్లు లేకుండా ఊళ్ళో ఉన్న పేదవాళ్ళందరూ కూడా కష్టపడుతున్నారు. పాలించింది ఎవరయ్యా? 9.5 ఏళ్ళు పాలించింది మీరు. దాదాపు 45,000 కోట్ల రూపాయలు పెట్టి మిషన్ భగీరథని తీసుకొచ్చి ఆ మిషన్ భగీరథ పేరు మీద దోచుకొని ఇవాళ ఇళ్లల్లో ఊళ్ళల్లో నీళ్లు రాకుండా చేసి అంతటి నీళ్ళు వస్తాయని మాటిచ్చింది నువ్వు. అప్పులు చేసి చేసి చేసింది స్కీమ్ నువ్వు. నువ్వు అధికారంలోకి రాకముందే ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ నీళ్ళు ఇచ్చింది. ఆ రోజుల్లోనే ఏదైతే వస్తలేవు అనే పరిస్థితి వచ్చిందంటే, ఇవాళ నీళ్లు లేని పరిస్థితి ఏమన్నా దాపరించిందంటే నువ్వున్నప్పుడే కరువు వచ్చింది. మేము డిసెంబర్లో అధికారంలో వచ్చినాం. చలికాలంలో అయితే వానలు పడాయి కదా, వానకాలంలో అధికారంలో ఉన్నది నువ్వు కదా. ఇలా వానకాలంలో నువ్వు అధికారంలో ఉండి నువ్వేదో ఉన్నప్పుడు నీ వానలు పడితే మేమేదో నీళ్ళన్నీ బయటికి వెళ్ళగొట్టినట్టు విధంగా మాట్లాడుతున్నాం. ఇవాళ మేడిగడ్డ ప్రాజెక్టు మీద ఏం జరిగిందో మీరు చూసినారు. ఇలా చెప్పుకుంటేనే దేశంలో ఇప్పుడు సిగ్గుపోతుంది. అది 1,00,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి ఇవాళ కూలిపోతే దాని నుంచి నీళ్ళు ఏమని చెప్పి నువ్వు అడుగుతున్నావు అంటే ఇలా ప్రజలంతా తెలివి తక్కువ కాదు. అధికారం పోయినా కూడా వీళ్ళకు బుద్ధి రాలేదు. అసలు ఈ పార్టీ ఉంటేంత లేకపోతుందా అనుకునే రేపు జరగబోయే ఎన్నికలలో ఒక్క పార్లమెంట్ సీటు కూడా టీఆర్ఎస్కు రాదనేది నేను ఇవాళ ఈ దీని నుంచి చెప్తానా. రేపు మళ్ళీ మీకు ఎన్నికల తర్వాత కూడా చెప్తా. మీరు కనుక ప్రజలకు మంచి పని చేసి ఉంటే, మీరు కనుక ప్రజలకు కనుక మంచి విషయాలు చెప్పి ఉంటే, మీరు చేసిన పనులు ప్రజలకు అక్కరకు వచ్చే ఉంటే ఇలా కష్టాలు వచ్చినా మిమ్మల్ని కాపాడుకుందరు. ఒక్కొక్కసారి ప్రజాస్వామ్యంలో కూడా అధికారం మార్పిడి జరుగుతుంది, ఉంటుంది. కానీ ఈ 10 ఏళ్ళు రాష్ట్రం తెచ్చినామని గొప్పగా చేసి చెప్పుకొని, ఇచ్చింది మేమైతే మేమని చెప్పుకొని ఇలా 9.5 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పాలించి కుప్ప చేస్తే నీ పార్టీ ప్రభుత్వం ఎట్లా కుప్ప కూలిందో నీ పార్టీ కూడా ఇవాళ కుప్ప కూలిపోతుంటే తండ్రి కొడుకులు అల్లుళ్ళు కలిసి చూస్తాను. ఈ ప్రభుత్వం ఉంటుందా, ఈ ప్రభుత్వం ఏడాది కూడా ఉండదని సిగ్గు లేకుండా ఒక ముఖ్యమంత్రిగా 9.5 ఏళ్ళు పాలన చేసినవి నీ నోట్ల నుంచి నువ్వు సరే మాట్లాడి నీ కొడుకు నీ అల్లుడో మాట్లాడిందంటే దానికేదో మేము కూడా మాట్లాడేది మా వాళ్ళు మాట్లాడింది చెప్పారు. నిజంగా 9.5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసి నేను ఉద్యమకారుని, నేనే తెలంగాణ తెచ్చిన ప్రజాస్వామ్యానికి నేనే ఒక్క పెద్ద మనగాన్ని చెప్పుకున్నాను. ఇవాళ నువ్వు మాట్లాడే మాటలు ప్రజాస్వామ్యయుతంగా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని నేను కూలగొడతా అని చెప్పి ఏడాది కూడా ఉండనీయకుండా చేస్తా అని చెప్పి నువ్వు మాట్లాడే మాటలు ఏదైతుందో నిజంగా కూడా ఇది ప్రజాస్వామ్యం. ఇచ్చింది మేమైతే మేమని చెప్పుకొని ఇలా 9.5 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పాలించి కుప్ప చేస్తే నీ పార్టీ ప్రభుత్వం ఎట్లా కుప్పకూలిందో నీ పార్టీ కూడా ఇవాళ ఇంటి కుప్పకూలిపోతుంటే తండ్రి కొడుకులు అల్లుళ్ళు కలిసి చూస్తాను. ఈ ప్రభుత్వం ఉంటుందా, ఈ ప్రభుత్వం ఏడాది కూడా ఉండదని సిగ్గు లేకుండా ఒక ముఖ్యమంత్రిగా 9.5 ఏళ్ళు పాలన చేసినవి నీ నోట్ల నుంచి నువ్వు సరే మాట్లాడి నీ కొడుకు నీ అల్లుడో మాట్లాడిందంటే దానికి ఏదో మేము కూడా మాట్లాడేటి మా వాళ్ళు మాట్లాడింది చెప్పారు. నిజంగా 9.5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసి నేను ఉద్యమకారుని, నేనే తెలంగాణ తెచ్చిన ప్రజాస్వామ్యానికి నేనే ఒక్క పెద్ద మనగా నేను చెప్పుకున్నాను. ఇవాళ నువ్వు మాట్లాడే మాటలు ప్రజాస్వామ్యయుతంగా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని నేను కూలగొడతా అని చెప్పి ఏడాది కూడా ఉండనీయకుండా చేస్తా అని చెప్పి నువ్వు మాట్లాడే మాటలు ఏదైతుందో నిజంగా కూడా ఇది ప్రజాస్వామ్య.